అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, మనము ఈరోజు మూడు పూట్ల భోంచేస్తూ కంటి నిండా నిద్రపోతున్నామంటే దానికి కారణం ఎన్నో లక్షల మంది ప్రాణత్యాగాలు, మానాలు అర్పించడం వల్ల ఈరోజు మనం ప్రశాంతంగా ఉన్నాం. ఈ విషయం అందరికీ తెలుసు, మనం అందరం చదువుకొని ఉంటాము. కానీ సంవత్సరానికి ఒకసారి మన కోసం ప్రాణత్యాగం చేసిన వాళ్ళని తలుచుకొని ఒక నిమిషం మౌనం పాటిస్తే ఆత్మ శాంతిస్తుంది, మనకు కొంచెం పుణ్యమన్న దక్కుతుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఒకటి కాదు, రెండు కాదు, 200 సంవత్సరాలు మన యొక్క దేశాన్ని ఎంతలా పీడించారంటే, అంత దారుణంగా బ్రిటిష్ వారు జీవితాల్ని అంత దారుణంగా నాశనం చేశారు. ఆడవాళ్ళ జీవితాలను, చిన్నపిల్లలను లేదు, పెద్దవాళ్ళను లేదు, మూర్ఖంగా ఎంత దారుణంగా మనం వాళ్ళని మానభంగాలు చేశారో, అలాగే వాళ్ళని చంపేశారు, అలాగే వారి కోసం ఎంతమంది ప్రాణత్యాగాలు చేశారో మనం అందరం చదువుకున్నాం. లెక్కల ప్రకారము స్వతంత్రం కోసం మనోళ్ళు సుమారుగా 6 లక్షల మంది మరణించినట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే లెక్కల పత్రం లేకుండా అనఫిషియల్గా ఎన్ని లక్షల మంది చనిపోయినారో మనకు తెలియదు. ఇంతమంది మన కోసం ప్రాణాలు అర్పిస్తే మనం ఈరోజు హ్యాపీగా ఉన్నాం. ఆ ప్రాణాలు అర్పించిన వాళ్ళు ఎవరు కానీ కులము, మతము, జాతి, వర్ణము ఎవరు చూసుకోలేదు. ఆ స్వతంత్రం వచ్చిన తర్వాత మనము కులమని, మతమని, వర్ణమని కొట్లాడుకొని వస్తున్నాం. ఇక్కడ ఇదేనా మనం మన కోసం స్వాతంత్రం తెచ్చిపెట్టిన వాళ్ళ కోసం మనం ఇచ్చే ఇవ్వాలి, వాళ్ళకి ఇచ్చే గౌరవం? ఆలోచన చేయండి. ఇంత దారుణమైన పరిస్థితి చేసినారంటే బ్రిటిష్ వారు, మళ్ళాక వాళ్ళ యొక్క మతాన్ని స్వీకరిస్తున్నారంటే వాళ్ళని ఏమనాలో వాళ్ళ యొక్క విజ్ఞతగా వదిలేస్తుంది. మన మతంలో లేనిది వాళ్ళ మతంలో ఏముందో ఆలోచన చేయండి. మతం గురించి ఇక్కడ మాట్లాడడానికి ఎందుకంటే దేశం కోసం ప్రాణ త్యాగం చేసిన ఎంతోమంది ఉన్నారు. రోజు ఆగస్ట్ 15 ఆ మతం మారి ఆ మతం ఎంత ఎంత నీచమైందో సొంత అన్న చెల్లెల్ని, అమ్మా నాన్నల్ని అందరినీ దూరం పెడుతుంది. ఆఖరికి ఈ యొక్క దేశం యొక్క గాలి పీలుస్తూ ఇండియన్ అని చెప్పుకునే వాళ్ళు మన యొక్క ఇండియన్ ఫ్లాగ్కి సెల్యూట్ కూడా కొట్టడం లేదంటే ఆ మతం ఎంత కిరాతకమైన మతమో ఆలోచన చేయండి. అందుకనేసి మతం గురించి తేవాల్సి వచ్చింది. మన యొక్క ఇండియన్ ఫ్లాగ్కి సెల్యూట్ కూడా చేయటం లేదు.
కావున భారతీయులందరూ మేలుకోవాల్సిన టైం వచ్చింది. చాప కింద నీరులాగా కొన్ని మతాలు మన దేశాన్ని ఆక్రమిస్తున్నారు. అది మనం ఇప్పుడు మేలుకోకపోతే ప్రతి భారతీయుడు రేపు ఫ్యూచర్లో మరొకసారి మనము బానిసత్వంగా బతకాల్సి వస్తుంది. కావున ప్రతి ఒక్క హిందూయిజంలో పుట్టిన భారతీయుడు మేల్కొని మన యొక్క దేశాన్ని కాపాడుకొని హిందుత్వాన్ని ప్రపంచానికి చాటాల్సిన సమయం అనేది ఆసన్నమైంది. దయచేసి ప్రతి ఒక్క భారతీయుడు మరలా మరొకసారి మేల్కోవాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని మేల్కొల్పోవాల్సిన అవసరం కూడా మన యొక్క ఇండియన్ గవర్నమెంట్కి ఉందనేసి ప్రజల తరపున తెలియజేస్తున్నాను. కావున మన కోసం ప్రాణత్యాగం చేసిన వారందరికీ ఈ రోజు ఒక్క నిమిషమైన వారి కోసం మౌనం పాటిద్దాము. వారి యొక్క ఆత్మకి శాంతిని చేకూరుస్తాం. జై హింద్, భారత్ మాతాకి జై.